హాయ్, హలో, నమస్తే, welcome to Magna TV. నేను మీ యాంకర్ అనుష. మనము దేవుళ్ళని నమ్ముతూ ఉంటాం కదా, అంటే ఒక పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీతో పాటు నెగిటివ్ ఎనర్జీ అంటే దెయ్యాలు ఉన్నాయా, కొంతమంది దెయ్యాలు ఉన్నాయా అని నమ్మకుండా ఉంటూ ఉంటారు. అయితే మనకు ఆత్మ మనల్ని పట్టింది అని చెప్తూ ఉంటారు కదా, దెయ్యం మనకు పట్టిందంటే దాని లక్షణాలు ఎలా ఉంటాయి? అలాగే కొంతమంది చెప్తూ ఉంటారు కదా, మంచి వాళ్ళే త్వరగా చనిపోతారు, ఆ చెడ్డ వాళ్ళే చాలా సంవత్సరాలకి ఈ లోకంలో అన్ని చూసేసి చనిపోతూ ఉంటారు. సో ఈ డౌట్స్ అన్ని క్లియర్ చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిషులు doctor and professor Mullapudi Satyanarayana Murthy గారు ఉన్నారు. హలో సార్, నమస్తే.
నమస్కారం మానుష.
ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా.
గురుగారు? మనం ఆత్మల గురించి గత వీడియోలో మనం మాట్లాడుకున్నాము.
హ్మ్.
కాకపోతే మన వ్యూవర్స్ కొంతమంది కమెంట్స్ రూపంలో ఏం అడుగుతున్నారంటే, చనిపోయిన వాళ్ళు ఏ లోకానికి వెళ్తారు? ప్రత్యేకంగా ఈ మధ్యకాలంలో అందరూ అంటూ ఉంటారు కదా మన పెద్దవాళ్ళు, మంచి వాళ్ళు తొందరగా చనిపోతారు, ఈ చెడ్డ వాళ్ళే పీడించుకొని తింటూ ఉంటారు, ఎందుకు మంచి వాళ్ళే తొందరగా చనిపోతారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అది నిజమేనా?
హుహు. అది కామన్‌గా అనేది. ఎలా అంటే మంచోళ్ళు తొందరగా చచ్చిపోతార్రా అని. మంచోళ్ళు ఎందుకు చచ్చిపోతారు? అసలు మంచికి, చెడుకి సంబంధం ఉండదు. ఇప్పుడు కర్మని బట్టి పూర్వజన్మ మనం అనుకున్న దాన్ని బట్టి మనం దేవుణ్ణి అడుగుతాం అనమాట. ఇప్పుడు మనం ఏదైనా జన్మ ఎత్తామంటే నేను ఇన్ని సంవత్సరాలు బ్రతకాలి, నేను ఇన్ని సంవత్సరాలు చచ్చిపోవాలి అని ప్రతి మనిషి అనుకునే వస్తాడు భూమి మీదకి. దాని ప్రకారమే చచ్చిపోతాడనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఏరోప్లేన్ క్రాష్ అవుద్ది. అది అయినప్పుడు అందులో 40 మంది చచ్చిపోతారు. 'జర్నీ' అని సినిమా తీశారు. అలా వాళ్ళల్లో వాళ్ళు అనుకోని ఆ పూర్వజన్మలో అనుకోని ఆ ట్రైన్ ఎక్కుతారు. ఈ సినిమాలో ఎలాగా అక్కడక్కడ అనుకోని ఆ ట్రైన్ ఎలాగా బస్సు ఎలాగైతే ఎక్కారో చచ్చిపోయారో అలా ఈ ఏరోప్లేన్ క్రాష్‌లో జరిగేటటువంటి వాళ్ళంతా గత జన్మలో అనుకుంటారు.
అవును.
మనం చచ్చిపోదాం అనుకోని అలా అనుకున్న వాళ్ళంతా ఆ ప్లేనే ఎక్కుతారు. అందుకే ప్లేన్ యాక్సిడెంట్స్, ట్రైన్ యాక్సిడెంట్స్ మాబ్‌గా జరుగుతా ఉంటాయి. So, everything is planned.
okay.
అలాగే మంచి వాళ్ళు చచ్చిపోతారని ఎందుకంటారంటే అది సానుభూతి కోసం. అరే! తొందరగా చచ్చిపోయాడు అని బాధపడకుండా. ఇప్పుడు గుళ్ళో చెప్పులు పోయినాయి అనుకో, వాడు బాధపడతాడని చెప్పేసి పంతులు గారు ఏమంటారంటే, అబ్బే!
అవును.
పోతే మీకు శని పోయింది, దరిద్రం పోయింది, శని పోయింది అంటారు.
దరిద్రం పోయింది.
లేకపోతే వాడు నిజంగా ఏడుస్తా కూర్చుంటాడు. శని అంత ఈజీగా పోతే ఇంకేంటమ్మా, ఉత్తి చెప్పులు రోజు వెళ్ళి చెప్పులు వదిలేసి వస్తారు ప్రతి ఒక్కడు కూడా.
అవును.
సో, అది కామన్‌గా అనేది.
ఓకే.
అయితే నిజమైన చావు శాస్త్ర ప్రకారం ఏం చెప్తుందంటే, ఎవరైతే ఎక్కువ కాలం భూమి మీద ఉండి బెడ్ రిడెన్ అయ్యి కొంతమంది చూడు ఒక నెల, 2 నెలలు బెడ్ రిడెన్ అయ్యి కుళ్ళి కుళ్ళి ఎవరో చూడకుండా అక్కడే బెడ్ మీదే ల్యాబొరేటరీ వెళ్ళడం, బెడ్ మీదే యూరిన్ ఇదంతా కూడా తిండి కూడా అట్లా ఇవన్నీ కూడా జరుగుతాయి చూడు.
సంవత్సరాలు కూడా ఉంటారు కదా.
అది నిజమైన కరెక్ట్ అయిన చావు.
అవునా?
ఎందుకంటే కర్మ, వాళ్ళ కర్మ ఈ జన్మలో కర్మ అక్కడితో అయిపోద్దనమాట. లేదనుకో సడెన్‌గా బయటికెళ్ళి హార్ట్ అటాక్ వచ్చిందనుకో, మరి చచ్చిపోయాడు.
హార్ట్ అటాకా?
ఈజీగా చచ్చిపోయాడు. కానీ అతను బ్రతకాల్సినటువంటి 80 సంవత్సరాలు బతకాల్సినోడు 40 సంవత్సరాల్లో యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోయాడు. మిగతా 40 ఇయర్స్ చెట్టు పుట్టాయి దెయ్యమై ఎక్కడెక్కడే తిరగాల.
హ్మ్.
ఎగ్జాంపుల్ నేను చెప్తాను. హైటెక్ సూరి అని చెప్పేసి ఒకతను భరత్ నగర్ రైల్వే స్టేషన్ కింద తలకాయ పెట్టేశాడు.
హ్మ్. ఓకే.
అతను కూకట్పల్లిలోనే ఉంటాడు.
హ్మ్.
నాకు బాగా తెలిసినతను.
హ్మ్.
హైటెక్ సిటీలో సాఫ్ట్‌వేర్ ఇంజినీర్ కాబట్టి హైటెక్ సూరి, హైటెక్ సూరి అనేవాళ్ళం.
హుహు.
అయితే అతను ఏం చేశాడు, వాళ్ళ ఆవిడ, వాళ్ళ అత్తగారు తిడుతున్నారని మీకు బుద్ధి చెప్తాను ఉండండి అని ప్రపంచం అంతా తెలుసు అతని స్టోరీ. వెళ్ళిపోయి ట్రైన్ కింద పెట్టేశాడు. పెట్టేసిన తర్వాత ఆమె మళ్ళీ పెళ్లి చేసుకుంది.
అబ్బా!
పెళ్లి చేసుకుంటే ఏం జరిగింది తెలుసా? వాళ్ళు కొత్త హస్బెండు ఆమె అన్యోన్యంగా ఉంటే మరి ఏం జరిగిందో ఆ శోభనం రోజు గదిలో వాడు పారిపోయాడు. భీమవరం వాడు బట్టల షాప్ వాడు.
<chuckles>
పారిపోయి ఇప్పుడు సర్టిఫికేట్స్ వదిలేసాడు, బట్టలు వదిలేసాడు, పారిపోయాడు. ఈమె పెసరట్లు అన్నీ వేసి పెట్టాను, నన్ను మోసం చేసి పారిపోయాడు వాడు అంటే, వాడికి ఒక కొడుకున్నాడంటే ఈమెకు ఇద్దరు కూతుర్లు ఉండేసరికి అక్కడ ఏం జరిగింది, ఆ గదిలో ఆ పిల్లాడి మీద వాలేసి వాళ్ళ ఇంటికి ఎవరు వెళ్ళినా సరే వాళ్ళందరి మీద వాలేస్తాడు.
ఆ!
ఆత్మ అయిపోయిన తర్వాత తన కన్న కూతురు అని కూడా చూడడనమాట, తెలీదు.
హ్మ్. హ్మ్.
పాపం ఆ పెద్ద కూతురుకి తల్లి అతనంటే చాలా ప్రేమ. అయితే ఏం జరిగింది, ఆ ప్రేమ ఉండడం వల్ల తండ్రి ఆమె మీద వాలి, వాళ్ళ ఇంట్లో వాళ్ళే చెప్తారు, వాలి అంత ఆడ్‌గా బిహేవ్ చేయడము, ఆ తర్వాత పిచ్చి పిచ్చిగా ప్రవర్తించడము, ఇలా చిక్కుపోవడము, ఇలా ఇలా జరిగినాయి.
హ్మ్. ఓకే.
కాబట్టి ఇవన్నీ ఏంటంటే అమ్మా, ఆత్మలు అనేటటువంటివి ఖచ్చితంగా చచ్చిపోయిన తర్వాత, దెయ్యాలు అయిపోయిన తర్వాత ఇక్కడిక్కడే తిరుగుతాయి. ఈ మధ్యన వాళ్ళు ఆ అమ్మాయి డిగ్రీకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ అమ్మాయి మామూలుగా నార్మల్ అయిందంటే ఇన్ని సంవత్సరాలు కూడా అతను గాలిలో ఉన్నాడు, వేరే చోట జన్మ తీసుకొని ఉండొచ్చు. కాబట్టి ఇంకా వదిలేశాడనమాట.
ఓకే.
అందువలన ఎప్పుడైతే ఈ తొందరగా చచ్చిపోతారో వాళ్ళు మంచి చావు అని ఏడవకుండా, మిగతా ఫ్యామిలీ మెంబర్స్ ఏడవకుండా అబ్బా మంచోడండి చచ్చిపోయాడండి అంటారనమాట. కానీ అతను పూర్ణ ఆయుర్దాయం 100 సంవత్సరాలు ప్రతి మానవుడు బతకాలి.
హ్మ్.
100 సంవత్సరాలు బతికిన వాడు మాత్రమే, అంటే దేవుడిచ్చిన ఆయుర్దాయం అటు plus and 1 plus or minus 1 అది మామూలు.
Okay.
ఆ పూర్ణాయుర్దాయం ఉన్నవాడు మాత్రమే వాడు ఒక ప్రాసెస్ ప్రకారం లా ఆఫ్ క్రియేషన్, దేవుడి క్రియేషన్లో రూల్స్ పాటించి నెక్స్ట్ జన్మ ఎత్తడము, నరకలోకం వెళ్ళడము, పుణ్యలోకం వెళ్ళడం, వాడి కర్మలను బట్టి ఇట్లా ఒక ప్రొసీజర్ ఉంటుంది నెక్స్ట్ జన్మ ఎత్తడం.
Yes. Yes.
ఈ మధ్యలో 60 ఇయర్స్లో చచ్చిపోయిన వాళ్ళు, 40 ఇయర్స్లో చచ్చిపోయిన వాళ్ళు, 80 ఇయర్స్లో చచ్చిపోయిన వాళ్ళు అంతా మిగతా balance of the remainder years అంతా భూమి మీద దెయ్యాలు అవ్వాల్సిందే.
హ్మ్.
కాబట్టి అందుకనే అంటారనమాట, మన చుట్టూ thousands, crores, lakhs of spirits ఉంటాయి మన చుట్టూ. ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది సైన్స్.
హ్మ్. Okay.
ఇది అందువల్ల నేను సైన్స్లో ప్రొఫెసర్ని కాబట్టి దాంట్లో వాళ్ళేంటి నాకు చెప్పేది నాకు తెలుసు అది.
హ్మ్. యెస్.
అందుకనే ఫారినర్స్ ఎప్పుడూ రీసెర్చ్ చేస్తూనే ఉంటారు.
ఓకే.
కాబట్టి ఆ స్పిరిట్స్ అనేటటువంటివి కంపల్సరీ ఉన్నాయి. ఎక్సార్జం అంటాము, అందుకే ఎగ్జార్సిస్ట్ అనే సినిమా వచ్చింది. అయితే దాన్ని దుర్వినియోగం చేసుకుని వీళ్ళంతా మంత్రగాళ్ళ పేరుతో, పాస్టర్ల పేరుతో అది చేయడం వల్ల దానికి అందం తగ్గిపోయింది తప్ప, యాక్చువల్‌గా గాడ్ ఎలాగున్నాడో ఈ సైతాన్ కూడా అలాగే ఉంటుంది.
హ్మ్. ఎస్,
బైబిల్ చదువు, నువ్వు భగవద్గీత చూడు, ఏదన్నా చదువు.
అవును.
గాడ్ ఉన్న చోట లూసిఫర్. ఇప్పుడు చూడండి, గాడ్ ఉన్నాడు. గాడ్‌కి లూసిఫర్ అంటే మెయిన్ ఏజెంట్.
పాజిటివ్ ఉన్నప్పుడు నెగెటివ్ కూడా డెఫినెట్గా ఉంటుంది.
నెగెటివ్ ఉంటుంది దెయ్యాలు. అందువలన ఖచ్చితంగా వాళ్ళు ఈ కుళ్ళు కుళ్ళి చచ్చేది ఆ చావు మంచి చావు.
అచ్చా అచ్చా.
జనాలు చెప్పింది వినడానికి నేర్చుకోవాలి. నేను ప్రొఫెసర్‌ని, చెప్పేది వినాలి. అంతేగాని వాళ్ళు తెలియదు. పోనీ నేను శాస్త్రం చదివాను, అధర్వణ వేద పండితుడిని. మీరు చదివారా? నేను ఇప్పుడున్న ఫేమస్ మా గురువులు గరికపాటి, చాగంటి వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర శిష్యర్గం చేసిన వాడిని నేను.
అవును.
భారతీ తీర్థ స్వాములు వీళ్ళంతా. సో వీళ్ళందరూ మరి వాళ్ళ స్పీచెస్ విని పెరిగిన వాడిని, వాళ్ళని చూస్తూ పెరిగిన వాడిని.
అవును.
వాళ్ళు చెప్పిన మాటలు అవన్నీ కూడా మోడర్నిటీకి మా చక్కగా దగ్గరగా ఉన్నాయి.
దగ్గరగా ఉన్నట్టే.
వాళ్ళ చాదస్తాలు ఏం చెప్పలే. గ్రంథాలు పోనీ మీరు ఏమన్నా చదివారా? ఏదో ఒకటి చదివి ఒకటి కూడా చదవలేమమ్మా, అంత టైం ఉండదు మన వాళ్ళకి.
ఓకే. అయితే గురుగారు, మనం ఆత్మల గురించి మాట్లాడుకుంటున్నాం కదా! చనిపోయిన వాళ్ళు వాళ్ళ కోరికలు తీరకపోతే ఆత్మలుగా మారి మనల్ని పీడించుకొని తింటారు అనే కాన్సెప్ట్లో మనం ఉన్నాం కాబట్టి, ఆత్మ మన చుట్టూ మనకి ఆత్మ మనలో ఉంది.
అవును,
మనం ఎంత నెగిటివ్గా పిచ్చి పిచ్చిగా చేస్తున్నాము అంటే దాని సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, లక్షణాలు మనం గుర్తించవచ్చు అంటారా?
గ్యారంటీ గుర్తించవచ్చు. ఇప్పుడు మనుషులు చనిపోయిన తర్వాత కోరికలు తీరలేదు. ఇప్పుడు నాకు ఒక కోరిక ఉందమ్మా, తీరలేదు. తీరకపోతే రేపు ట్రై చేస్తా, ఎల్లుండి ట్రై చేస్తా. అట్లాగే నెక్స్ట్ జన్మ ట్రై చేయడం కోసం అది తీరలేదు తీరలేదు తీరలేదని బాధతో మనం చచ్చిపోయి అదే ఆలోచిస్తూ ఉంటాం. మా హిందూ పురాణంలో జడభరతుడు అనేవాడే ఎగ్జాంపుల్. అతను ఏం చేశాడు, చచ్చిపోయేటప్పుడు తను చిన్నప్పుడు ఒక మంచిగా ఉన్నప్పుడు ఒక జింక వస్తుంది, దాన్ని ఎవడో వేటగాడు కొట్టేశాడు, ప్రెగ్నెంట్ జింక. దానికి పిల్ల పుట్టి ఈయన తీసుకొస్తాడు ఈయన ఆశ్రమానికి. పిల్లని కని అది తల్లి చచ్చిపోతుంది. దాని మీద మమకారంతో పిల్లని పెంచుతాడు. పెంచి పెంచి లాస్ట్ వరకు ఉంచుకుంటాడు. ఇతనికి చచ్చిపోయే టైంలో ఆ పిల్ల గుర్తొచ్చి ఇది ఏమైపోద్దో అని చెప్పి పాపం అలాగ ఆలోచిస్తూ మళ్ళీ చచ్చిపోయి నెక్స్ట్ జన్మలో మళ్ళీ తనే భరతుడిగా జింకగా పుడతాడు. ప్రతిదానికి లింక్ ఉంటుంది. ఇప్పుడు మనుషుల కోరికలు తీరలేదనుకో, ఆ కోరికలు తీరడం కోసం నెక్స్ట్ జన్మ ఎత్తుతాడు.
ఓకే. అవును.
ఎవ్వడైనా, నువ్వైనా నేనైనా ఎవరైనా కంప్లీట్ చేయాల్సిందే.
ఆ సైకిల్ కంప్లీట్ చేయాల్సిందే.
That is called transformation. అందువలన ఆ కోరిక తీరడం కోసం మిగతా తీరని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి బాడీ ఉండదు, స్పిరిట్ ఉంటుంది, ఆత్మ ఉంది కానీ బాడీ ఉండదు.
ఓకే.
అందుకని మన చుట్టూ ఇప్పుడు ఉంటాయి ఇవన్నీ ఆత్మలే. ఆ ఆత్మలు ఉన్నప్పుడు అది ఏం చేస్తుందంటే సడన్గా మన మీద వాళ్తుంది. అందువల్లనే మనకేమొస్తుందంటే ఒక్కోసారి కోపం సడన్గా రావడం, అంటే వాళ్ళ పెళ్ళం పిల్లల్ని వదిలేసుకున్నాడు కదా చచ్చిపోయి, అదొక బాధగా ఉండి ఏడుపు రావడం.
ఓకే. ఓకే.
ఒక్కొక్కళ్ళు వాళ్ళంతకు వాళ్ళే ఏడుస్తారు.
కోపం వస్తే ఏడుస్తూ ఉంటారు. అవును.
ఒక్కొక్కళ్ళు కోపంగా మాట్లాడతారు. ఒక్కొక్కళ్ళు దత్తాత్రేయ స్వామి వారు గాణగాపురం వెళితే అక్కడ పల్లకీలో స్వామివారిని తీసుకెళ్తున్నా, హారతిస్తున్నా, అక్కడ ఈ ఎక్సార్జం జరిగి ఎవరైతే భూత ప్రేత పిశాచాలు పట్టుకుంటాయో, చేతబళ్ళు, బ్లాక్ మ్యాజిక్స్ ఉన్నవాళ్ళు, ఏయ్ Datta I will kill you, ఏయ్ దత్తా నీ తోలు తీసేస్తారు, ఏయ్ దత్తా అరే దత్తాగా అంటారు.
అవును. హ్మ్. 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 అవునవును. అవునవును. ఆ! అవునా? <clears throat>
కావాల్సిన లైవ్లో చూసుకోవచ్చు వాళ్ళు వెళ్ళి, యూట్యూబ్లో కూడా ఉన్నాయి.
హ్మ్.
దత్తాత్రేయుని తిడతారు వాళ్ళు. అంటే ఆత్మ ఏమనుకుంటుంది, దేవుడు నువ్వు నాకు అన్యాయం చేసావురా, నువ్వు నాకు ఫుల్ జన్మలు ఇవ్వలేదు, నా భార్యని నన్ను చంపేసి నా భార్య పిల్లలకి దూరం చేసావు, ఉంటుంది మరి బాధ. అందుకని వాడు అరే దత్తా అని తిడతారనమాట.
ఓకే.
కాబట్టి ఇందులో ఏంటంటే దెయ్యాలు అనేటటువంటి ఖచ్చితంగా ఉంటాయి.
ఓకే.
నేను క్లియర్గా ప్రూఫ్లతో సహా చూపించగలను. ఆ గాణగాపురం అప్పుడు అలంపురం గుడి దగ్గర అడుక్కుంటా ఉంటుంది రమాదేవి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ గాణగాపురంలో ప్రతి చోటకి వెళ్తుంది. అలాగే ఇక్కడ దత్తాచలం అని ఉంటుంది. ఎవరు అడిగినా రమ అంటే చెప్పేస్తారు. అడుక్కుంటా అన్నదానం చేస్తాను డబ్బులు ఇవ్వండి, అన్నదానం చేస్తాను డబ్బులు ఇవ్వండి అని అడుక్కుంటా ఉంటుంది.
ఓహ్!
ఆ పిల్లలో తను 3 దెయ్యాలు ఉన్నాయంట లోపల.
హ్మ్.
ఏ జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళినా చెప్పారు. ఆ పిల్ల నువ్వు దెయ్యాలు ఉండవమ్మా, ఇలాంటివన్నీ అబద్ధాలు అన్నా నమ్మదు.
హ్మ్.
ఏ నీకేం తెలుసురా అంటది.
హ్మ్.
చేతబడులు చేశారమ్మా అంటే నాలో 3 దెయ్యాలు ఉన్నాయి, 2 మగ దెయ్యాలు ఉన్నాయి, ఒక ఆడదెయ్యం ఉంది అని ఇట్లా విత్ జెండర్ చెప్తున్నారు వాళ్ళు. వాళ్ళు చెప్తుంటే ఈ అమ్మాయి ఖచ్చితంగా చెప్తుంది.
హ్మ్.
ప్రపంచంలో ఉన్నవాడు ఎవరైనా సరే మనం చెప్పినా కూడా వినదనమాట.
<clears throat> ఓకే.
కావలిస్తే అందువలన ఏంటంటే ఈ దెయ్యాలు వాటి యొక్క ఆగ్రహవేశాలు, బాధల్ని ఇవన్నీ చూపిస్తాయి.
అవును.
ఇప్పుడు ఆ దెయ్యాలకి సడన్గా ఆకలి మంచి నీళ్లు తాగాలనుకో, అవి ఏం చేస్తాయంటే వెళ్ళిపోయి మనం సడన్గా మన మీద ఆవహిస్తుంది. మనకి దాహం సడన్గా వేస్తుంది, వెళ్ళి తాగుతాం.
హ్మ్.
సడన్గా ఏదో స్వీట్ తినాలనిపిస్తుంది, అది వస్తుంది దాని కోరిక. ఎందుకు తినాలో మనకు అనిపించదు. ఒక్కొక్కసారి ఒక్కొక్కడిని తిట్టాలనిపిస్తుంది, ఏంట్రా ఎలా తిడుతున్నాం ఏంట్రా అని తిడతాం, అది దెయ్యం వచ్చిందనమాట.
హ్మ్. <chuckles>
సో మిడిమిడి జ్ఞానంతో వీళ్ళంతా అబ్బే దెయ్యాలు ఉండవండి, దేవుడు ఉండవండి, ఎవడన్నా ఇలా ఏమన్నా మీరు ఏమన్నా రీసెర్చ్ చేశారా?
ఆ! హ్మ్.
రీసెర్చ్ చేశారా? అందువలన రీసెర్చ్ చేసిన వాళ్ళు మాకు తెలుసు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దెయ్యాలు ఉంటాయి, that is called negativity, అంటే bad, that is night.
హ్మ్. yes. హ్మ్.
Positivity దేవుడు ఉంటాడు, that is called day.
అవును. హ్మ్.
అదే భగవద్గీత అయినా దేవుడైనా ఇదైనా ఇది దెయ్యాలంటాం. లోసఫర్ అంటే ఏంటో చెప్పండి రా. ఇప్పుడు దెయ్యాలు ఏమంటారు?
హ్మ్.
లోసఫర్ ఎవరు చెప్పు?
హ్మ్.
లోసఫర్ ఉంటాడు, యాంజల్స్ ఉంటాయి, ఎక్సార్జం ఉంటుంది, దాని ప్రొసీజర్లు ఉంటాయి.
అవును. అవును.
మంత్రతంత్ర శాస్త్రాల్లో నిష్ణాతుడిని నేను, అధర్వణ శాస్త్రం చదివాను నేను.
<chuckles> ఆ!
మంత్ర భూత ప్రేత పిశాచ శాకిని డాకిని మరి ఎందుకు చెప్తున్నారు వీళ్ళందరికీ?
హ్మ్. హ్మ్.
ఆంజనేయ స్వామి అబద్ధం అయితే చిరంజీవి ఇప్పుడు ఆంజనేయ స్వామి దెయ్యాలను బంధిస్తాడంటాడు.
అవును.
అంటే ఆయన నువ్వు చెప్పేదానికి ఆంజనేయ స్వామి అబద్ధమా? దెయ్యాలు ఏమంటే
గురుగారు మిమ్మల్ని ఎవరు ట్రిగ్గర్ చేశారు బాగా?
ఎవరూ చేయలేదు, ఎవరు నన్ను చేసేంత సీన్ ఎవరికి ఇవ్వను, తోలు తీసేస్తానమాట.
ఎవరో బాగా ట్రిగ్గర్ చేశారు మిమ్మల్ని. ఆ! హ్మ్.
కాబట్టి అలా కాదు, వాళ్ళకి వచ్చే డౌట్స్ని ఒక టీచర్ని కాబట్టి ముందు రాకూడదని చెప్తున్నా, అంతా తెలుసుకోవాలా.
యెస్.
ఇప్పుడు దెయ్యాలు ఉంటాయి, దత్తాత్రేయుడు ఉన్నాడు, దత్తతంత్రం అని ఉంటుంది. పోనీ వీళ్ళు చదివారా? దత్తతంత్రంలో భూతాలని ప్రేతాలని, దత్తా అన్న పేరు వినగానే పిశాచాలు పారిపోతాయి.
హ్మ్.
హనుమాన్ అనగానే కర్ణపిశాచి చేసేవాడు పాస్ పోసుకుంటాడు.
<chuckles>
తర్వాత అమ్మవారు ఇవన్నీ మంత్రాలు చదివాం. ఓం నమో దా మరైతే దా నాతో పాటు చదవండి రండి. ఓం నమో భగవతే విచిత్ర వీర హనుమతే ప్రళయకాలాలన ప్రజ్వలనాయ ప్రతాప వజ్ర దేహాయ అంజనీ గర్భ సంభూతాయ ప్రకట విక్రమ పేర దైత్య దానవ యక్ష రక్షోగణ గ్రబంధనాయ భూత గ్రబంధనాయ ప్రేత గ్రబంధనాయ పిశాచ గ్రబంధనాయ శాకిని డాకిని గ్రహబంధనాయ కాకిని కామిని గ్రహబంధనాయ ఏహి ఏహి ఆగచ్చ ఆగచ్చ ఆవేశ ఆవేశ మమ హృదయ ప్రవేశ మరి అన్ని పిచ్చెక్కి చదివామా?
<giggles>
ఇప్పుడు ఏంటంటే మంత్రశాస్త్రం తెలియని వాళ్ళు మోసగాళ్ళు ఎక్కువైపోయి పాపం ప్రజలు పాడైపోయారు.
హ్మ్. అవును.
ఎలా అంటే వాళ్ళు మేము చేసేస్తాం, ఒక్క నోట్లో నుంచి ఒక్క మంత్రం రాదు ఆడికి, మేము చేసేస్తాం డబ్బులు ఇచ్చేయండి డబ్బులు ఇచ్చేయండి మేము చేసేస్తాం, ఏమి రాదు.
ఎగ్జాక్ట్‌లీ. అది కరెక్టే. మేము చేసేస్తాం. మేము నయం చేసేస్తాం. అవును.
కృష్ణ అదే కదా.
సామాన్యుడిని దోచుకుంటున్నారు ఈ మాట చెప్పుకుంటే.
అందుకని నిజంగా పాపం మానవులు మనుషులు చాలా మంచోళ్ళు. ఈ వీళ్ళు ఏం చేస్తారంటే దేవుడు ఉన్నాడు, దెయ్యాలు ఉంటాయి, అదే వాళ్ళు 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 చేసిన దానికి ఇవే ఉంటాయి. మనమే ప్రేతాత్మ. ఇప్పుడు మనం మంచి ఆలోచనలతో ఉంటే దేవుడు అవుతాం, మనిషి మనిషి అవుతాడు.
అవును. హ్మ్.
మనం కుళ్ళు కుకుత్స చెప్పింది టీచర్ చెప్పింది వినకుండా, తల్లికి తిండి పెట్టకుండా, తండ్రికి తిండి పెట్టకుండా, స్కూళ్ళల్లోకి వెళ్ళి ఒక టీచర్కి ఒక యాపిల్ పండు కూడా ఎవరు ఇన్ని నీతులు చెప్తారు.
దెయ్యాలే అవుతాయి. ఆ!
స్కూల్లో పాఠాలు చెప్పినటువంటి టీచర్స్ నిక్కర కట్టుకోవడం రాని కాలం నుంచి 20 సంవత్సరాలు చదివితే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, డాక్టర్లు అయ్యారు అమెరికాల్లో.
హ్మ్.
జీతాలు దాచుకుంటారు బ్యాంకుల్లో, తర్వాత స్టాక్స్లో పెట్టి డబ్బులన్నీ పోగొట్టుకుంటారు.
హ్మ్. ఆ!
కానీ చేతులతో 10 రూపాయలు అంటే 10 రూపాయలమ్మా, ఒక్క పండు పెట్టి టీచర్కి ఇవ్వడమ్మా.
హ్మ్.
ఇప్పుడు ఎంతమంది టీచర్స్ మనం ఒక 50 మంది టీచర్స్ మనకు చెప్పుంటారు కదా, మనం ఎంత వయ్యలేమంటే ఒక్కొక్క యాపిల్ ఒక్కొక్క టీచర్కి ఇస్తే ఆడు ఎంత సంతోషిస్తాడు. That they won't give.
Yes.
తర్వాత వాళ్ళ స్కూల్కి రెనోవేషన్ డబ్బు ఇస్తే ఏమవుతుంది? ఎవరు వాళ్ళు?
హ్మ్.
మేము చేస్తామండి ఆర్ఫన్స్కి, every month we will do. మాకు తెలియదు మరి, మేము ప్రొఫెసర్లమే ఎందుకయ్యావు నాయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి దెయ్యాలు ఉన్నాయి, జాగ్రత్త. మరి దెయ్యాలు తోలు తీసేస్తే ఒక్కొక్కడిని కనుక పిచ్చి పిచ్చి ఆశాలు వేస్తే, లేవు అంటే రాత్రికి పంపిస్తా.
<giggles>
అదమ్మా డెఫినెట్గా ఉన్నాయి, డెఫినెట్గా పంపించేస్తాను, మొహమాటమే లేదు.
హ్మ్. <giggles> పంపించేస్తారయితే మరి. <chuckles> కామెంట్ చేయండి ఎవరికైతే దెయ్యాలు కావాలో సార్ పంపించేస్తారని.
కావాలండి సప్లై. ఎందుకు ఆ అమ్మాయి ఉందని నేను చెప్పాను రమ, నాకంటే అడ్వాన్స్డ్ స్టేజ్లో ఉంది.
ఆ! ఆ!
ఏమంటుంది ఆ అమ్మాయి?
ఓహ్!
ఇప్పుడు అమ్మ లోన ఇద్దరు మగ దెయ్యాలు ఒక ఆడదెయ్యం ఉందంటే, మరి పిల్లలు దెయ్యం పుడితే అని అడిగితే నవ్వుద్ది అనమాట.
హ్మ్.
ఎందుకని? కానీ ఆమెకు ఆ దెయ్యాల పట్ల ఎంత విశ్వాసం అంటే, ఆ కమిట్మెంట్ చూసి, నువ్వు ప్రపంచంలో ఎంతమంది వచ్చి సాక్షాత్తు పీఠాధిపతులు వచ్చి చెప్పినా దెయ్యాలు లేవన్నా నమ్మదు. మరి అలాగే బాధలు పడేవాడికి తెలుస్తుంది, మీకేం తెలుస్తుంది, నోరు మూసుకొని దొబేయండి అంటది ఎవడన్నా చెప్తే. అది కరెక్ట్. మరి బాధలు అనుభవించేవాడికి తెలుస్తుంది.
నైస్. కరెక్ట్ అంతే కదా మరి.
మరి అందువలన ఖచ్చితంగా ఉంటాయమ్మా దెయ్యాలు.
వెరీ నైస్ గురుగారు. Thank you.
Thank you అమ్మా.